ಹಾ, ಇವ್ರ ಬಲ್ಲಿ ತುಪ್ಪ ಸಿಗ್ತದ ನಮ್ ತುಪ್ಪ ಯಾವುದು ಈ ಚಂದ್ರು ಇದು
పల్లె ప్రాంతాల వాళ్ళు పశు సంపదను పెంచి పోషించుకుంటారు. ఆ పశు సంపదే వాళ్ళను కూడా పోషిస్తూ ఉంటాయి.
ಇದು
ఎందుకంటే పాలు, పెరుగు, నెయ్యి అన్నీ ఈ పశువుల ద్వారానే వస్తాయి కాబట్టి పల్లెటూరు పబ్లిక్ వీటి మీద ఆధారపడి జీవిస్తూ ఉంటారు.
ಅಯ್ಯೋ ಗಾಯವಲ್ಲ. ತುಪ್ಪ ಸಿಗ್ತದೇನೋ?
నీ పేరేంటి? నీ పేరేంటి? నీ పేరేంటి చోటు?
ನಿನ್ನ ಹೆಸರೇನು?
ಸುಮಿತ್.
ಏ ಏ ನೀನ್ ಇದು ತುಪ್ಪ ಸಿಗ್ತದ?
సుమీత్, వెరీ గుడ్.
ತುಪ್ಪ
నెయ్యి నెయ్యి
ತುಪ್ಪ
ತುಪ್ಪ ಅಂದ್ರೆ.
చూసారా ఫ్రెండ్స్ ఎలా ఉన్నాయో? పల్లెటూరు అంటేనే పశువులు, మేకలు, గొర్రెలు, కోళ్ళు ఇలా వీటన్నిటితో వాళ్ళు ఎప్పుడు స్నేహం చేస్తూ ఉంటారు.
ಎಂತ ಬಾ ಹಾ ಹಲೋ.
అందుకనే పల్లెటూరు అంటే నాకు చాలా చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమైతే ఈ వీడియో చూసిన వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ಹಾ,
మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.
ನಳಿ
ఎవరైతే పల్లెటూరుని ఇష్టపడతారో వాళ్ళు కామెంట్ చేయండి ఫ్రెండ్స్.
ಬಾ ಹೋಗಮ್. ಇಲ್ಲ ಇಲ್ಲ, ನೋಡಮ್ ಹೇಳ ಹೇಳ. ಹಾ ಹಾ.